హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ ఏముండారండి? నేనైతే ఆలు మిల్ మేకర్ కుర్మా చేస్తున్నానండి. మటన్కి ఏమాత్రం తీసిపోదు. ఒకవేళ మనం నాన్ వెజ్ తినలేము అని అనుకునే వాళ్ళ కోసం ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కుర్మాలాగా చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే నేను ఇప్పుడు రైస్లోకే చేస్తున్నాను. దానికోసమని ఒక ఐదు ఆలు ప్లస్ మిల్ మేకర్లు కొన్ని, అలాగే మూడు టమాటాలు, ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. వాటిని చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. మళ్ళీ ఆనియన్ మన ఆలు ప్లస్ మిల్ మేకరు పక్కకు ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మసాలా కోసం అనేసి ఒక రెండు చెక్క లవంగాలు, సాజీరా, ఇందులోకే మన కాజు, ఇలాచి, బాదం ప్లస్ జీలకర్ర, కొంచెం గసగసాలు వేస్తున్నానండి. ఇవి వేయడం వల్ల ఏంటంటే కొంచెం పేస్ట్ అనేది మనకు చిక్కగా వచ్చేస్తుంది, ప్లస్ ఆ టేస్ట్ వచ్చేస్తుంది, కాజు బాదం టేస్ట్ అనేది వస్తుందండి. ప్లే సేమ్ ఈ విధంగానే మీరు ఆలు కుర్మా చేసుకోవచ్చు ఇండివిజువల్గా, ప్లస్ మన పన్నీర్ కర్రీ కూడా చేసుకోవచ్చు ఈజీగా, ఈజీ మెథడ్లో ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మన ఉల్లిగడ్డలు, టమాటాలు ఆయిల్లో వేయించుకుంటే ఏంటంటే పచ్చి వాసన అనేది పోయి అందులో ఉన్న వాటర్ అనేది వెళ్ళిపోయి ఆయిల్ అనేది మీదకి వచ్చేస్తుందండి. కొంచెం ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకుంటే ఏంటంటే మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్కి ఎక్కువ టైం తీసుకోదు. ఆల్రెడీ మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ మనము కర్రీ చేసే ప్రిపరేషన్కి టైం ఎక్కువ తీసుకోదు. అంత ప్రాసెస్ కూడా మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోతుంది, అంతకంటే తక్కువనే పడుతుంది. కాకపోతే ఏంటంటే మనం వీడియోలో కొంచెం కొంచెం చూపిస్తూ ఉంటాం కాబట్టి అలా మీకు ఎక్కువ టైం అనిపిస్తుంది. కానీ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలల్లా రెడీ అయిపోతుందండి. దీంట్లోకే కొంచెం ఏంటంటే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు నేను అంత వేయట్లేదండి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను ఉప్పు. ఏంటంటే ఇప్పుడు టమాటాకి, ఉల్లిగడ్డకి అక్కడ మనం వేసిన మసాలా ఐటమ్స్ అన్నిటికీ కొంచెం ఉప్పు పట్టేస్తే బాగుంటుంది అనేసి ఇందులో కొంచెం ఉప్పు వేసాను. మళ్ళీ ఫినిషింగ్ వరకు కొంచెం ఉప్పు వేస్తాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఏ విధంగా అయినా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసినా వేయకపోయినా ఏం పర్లేదు, కాకపోతే నేను ఇప్పుడు కొంచెం వేసాను, తర్వాత కొంచెం వేస్తాను. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టమాటా తొందరగా ఉడికిపోతుంది, అందుకోసం అనేసి కొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోండి టమాటా పర్లేదు. నేను కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను. ఆయిల్లో ఆయిల్లో ఉడికి వాటర్ అనేది పక్కకు వచ్చేసేసిపోతుంది. ఆ టైంలో మనకు అర్థమైపోతుంది ఇది ఉడికిపోయింది అనేసి. సో ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. పక్కకు పెట్టి చల్లార పెట్టేస్తాం అనుకోండి మిక్సీ పట్టుకోవడానికి. ఇందులోకే ఇప్పుడు మనము ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా మిల్ మేకరు ఆలు, దాన్ని కూడా పక్కకు పెట్టుకొని చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ చేసేసుకుంటే సరిపోతుందండి. అదే కడాయిలోకి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇప్పుడు ఇది ఎందుకు చేస్తున్నానంటే మిల్ మేకర్ని వేయిస్తానండి. మిల్ మేకర్ మనం వాటర్లో ఉడకబెట్టడం వల్ల దానికి కొంచెం వాటర్ పట్టేస్తుంది కదా, మనం ఎంత పిండేసినా కానీ వాటర్ అనేది పోదండి. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసామనుకోండి, ప్లస్ మనం కర్రీ వండేటప్పుడు గ్రేవీ కదా, మసాలా ఆ గ్రేవీలో ఉన్న వాటర్ మిల్ మేకర్కి పట్టేస్తుంది. పట్టేసి మనం మిల్ మేకర్ తింటుంటే కొంచెం వాటర్ వాటర్ లాగా అనిపిస్తుంది, దాన్ని తినాలనిపించదు. ఇప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి డ్రైగా అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. మనం నెక్స్ట్ గ్రేవీ వండేటప్పుడు కూడా దానికి వాటర్ అనేది పట్టుకోదండి. కావాలంటే మీరు ఫినిషింగ్ వరకు తినేటప్పుడు ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూడండి, మీకు అందులో వాటర్ వెళ్ళదన్నమాట. ఇప్పుడు ఇందులోకే నేను మిగిలిన ఆయిల్, నేను ఆయిల్ ఎక్కువ వాడుతున్నాను అనుకోకండి, ఫస్ట్ నుంచి తీసుకున్న ఆయిల్లోనే కొంచెం కొంచెంగా వాడుతున్నాను. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఇందులో వేసేసి ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ ఆయిల్లోనే వేసేస్తున్నాను. నేను మళ్ళీ ఆనియన్ టమాటా ఇవి ఏమి వేయట్లేదండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఒక్క ఆనియన్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, లేదు అంత ఓపిక అనుకుంటే వేయకపోయినా పర్లేదు. నేను డైరెక్ట్ అయితే వేసేస్తున్నాను. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి. వేయించుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేసేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఆయిల్లో వేగనీయాలండి. ఏంటంటే మనం మిక్సీ పట్టినప్పుడు అందులో ఏమైనా వాటర్ ఇట్లా వస్తే ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన దాంట్లోకి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే అందులోకి ఉడికిపోతుంది మొత్తం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మసాలాకు పట్టేసుకుంటుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీకు కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం సిమ్లో పెట్టే మనం ఈ కర్రీ అనేది చేసుకోవాలి, ఎందుకంటే అది గ్రేవీ అనేది గట్టిగా ఉంటుంది కదా, తొందరగా అడగంటుకుంటుంది. అందుకోసమని సిమ్లో పెట్టి చేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు కావాల్సినంత కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఒకవేళ మీకు గరం మసాలా వేసుకోవాలి అనిపిస్తే గరం మసాలా లేదా గట్టి మసాలా వేసుకోండి. నేనైతే ఏమీ వేసుకోవట్లేదండి, మసాలా అనేది చాలు, నేను ఎక్కువ వేయట్లేదు. కారం మీకు టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు ఎంత తింటారో అంత మీ కారం మీరు వేసుకునే అంత వేసుకోండి. నేనైతే కొంచెం టీ స్పూన్ మీద ఇంకో కొంచెం వేసాను. ఇందులోకి కొంచెం ధనియాల పొడి ప్లస్ ఇప్పుడు ఉప్పు, మిగిలిన ఉప్పు అంటే ఇందాక నేను కొంచెం వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్ కోసం అని ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఈ స్టేజ్లో అయినా వేయచ్చు, లేదా ఫినిషింగ్ మనం గ్రేవీ వండి దించే అప్పుడైనా వేయొచ్చండి. ఏ కర్రీ అయినా ఉప్పు దించేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి దించామనుకోండి చాలా టేస్ట్ వస్తుంది ఉప్పుతోటి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం అలా ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకవేళ మీకు ఆలుగడ్డ వద్దు అనేసి అనుకున్నారనుకోండి, ఆలుగడ్డ వేసుకోకున్నా పర్లేదండి, జస్ట్ మిల్ మేకర్తో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకే ఆ మిల్ మేకర్ ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకునే, నేనైతే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, మరీ పెద్దగా ఏం కట్ చేసుకోలేదండి. మీకు చిన్న చిన్నగా వద్దు అనుకుంటే పెద్దగానే ఒక ఆలుగడ్డలో నాలుగు పీసులు కట్ చేసి వేసుకోండి, ఏం కాదు, అలా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆలుగడ్డ మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదా, ఉడకబెట్టి వేసుకునేది కాబట్టి బాగానే ఉంటుంది. ఇప్పుడు ఆలుగడ్డకు మిల్ మేకర్కి మసాలా అనేది ప్లస్ ఉప్పు కారం ఇవన్నీ వేసాం కదా, పట్టుకోవడానికి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆలుగడ్డకు మిల్ మేకర్కి మసాలా అనేది పట్టేసుకుంటుందండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అంటే మిక్సీలో పేస్ట్ తీసేసిన తర్వాత కొంచెం ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ ఇందులో పోసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అనేది మీకు గ్రేవీ ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా వేసుకోండి. నేను కొన్ని వేస్తున్నాను, ఎక్కువ ఏమి వేయట్లేదు. ప్లస్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఇంకా కొంచెం వాటర్ కావాలి అంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది కదా గ్రేవీ, కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేను కొన్ని యాడ్ చేసి మూత పెట్టాను. దీంట్లోకి ఇప్పుడు ఏంటంటే ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కసూరి మేతి అండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కసూరి మేతి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఈ ఫినిషింగ్లో నేనైతే ఓన్లీ కసూరి మేతి వేస్తున్నాను. ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చేద్దామని నార్మల్గా వేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా అనేవి ఇప్పుడు అందుబాటులో లేవండి, నేను ఏమి వేయట్లేదు. ఈ కర్రీని మీరు చపాతీ లేదా పుల్కా లేదా పరోటా అలా దాంట్లోకి ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్ వస్తుందంటే హోటల్ టేస్ట్ని ఏమాత్రం తగ్గించదండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా మీకు వస్తుంది తింటే. ఒకసారి మీరు చేసి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్లో నాకు చెప్పండి. ఇంతే అండి, ఆయిల్ మీదికి తేలితే చాలు సరిపోతుంది, కర్రీ అయిపోయినట్టే. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బంద్ చేసేస్తాను. బంద్ చేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేసామనుకోండి, ఆల్మోస్ట్ ఫినిష్. Thank you అండి, thank you for watching.